ఒకటో అధ్యాయము ఏడో వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
I- ఉమ్.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రులుగా చేయును.
Yes. Amen.
హల్లెలూయా,
Hallelujah.
స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord.
Hallelujah.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము, ఆయన వెలుగులో మనం ఉండాలి. అంధకార శక్తి, అంధకార చీకటి, అగాధ జలములు కమ్మి ఉన్న చోట చీకటి, మొత్తం చీకటిలో ఉన్నవారం మనము. మనము అంధకార చీకటిలో ఉన్నవారం మనము. మామూలు చీకటి కానీ అంధకార చీకటిలో ఉన్నవారము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము, ఆ వెలుగు మనకు ఎప్పుడు వస్తుందండి? అది ఆ వెలుగు మన మీదకి రావాలంటే మనం ఏం చేయాలి?
సావాసం చేయాలి.
అన్యోన్య సావాసము చేయాలి. మనం పరిశుద్ధులతో సావాసం చేయాలి.
Yes yes
పవిత్రంగా జీవించాలి మనము.
yes.
మనం ఎప్పుడు పరిశుద్ధులతో సావాసం చేసి పవిత్రంగా మనం జీవిస్తామో, అయితే ఆ వెలుగు మన మీదకి వచ్చినప్పుడు అన్యుల వలె మనం ఉండకూడదు.
Amen. Amen.
అది ఒక వెలుగుతూ మన మీదకి వచ్చినప్పుడు మనము అన్యుల వలె ఉండి అన్య అన్య చేష్టల వలె మనము చేయకూడదు. దేవుడు నీకు ప్రత్యక్షత ఇచ్చాడు ఆ దినము. ఆ వెలుగు నీ మీదకి వచ్చిందంటే ఆ ప్రత్యక్షత నీకు ఇచ్చిండు దేవుడు.
Amen.
అది ఆ వెలుగు మన మీదకి వచ్చినప్పుడు మనం ఏ సావాసంలో ఉన్నామో చూసుకోవాలి. ఆ సావాసం ఎలా ఉండాలంటే మన పరిశుద్ధులతో సావాసం చేయాలి, అన్యోన్య సావాసము చేయాలి, పవిత్రమైన సావాసము చేయాలి. ఎప్పుడు ఎల్లప్పుడూ బైబిల్ చదువుతూనే ఉండాలి, ఆయన కీర్తిస్తూనే ఉండాలి, ఆయన ఆరాధిస్తూనే ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని యొక్క మందిరంలో కూడి ఉంటామో, దేవుని యొక్క మందిరంలో వచ్చి దేవుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో, ఎప్పుడైతే దేవుని ఘనపరచాలని అనుకుంటామో వెలుతురు మన మీదకి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వెలుతురు మనం పొందుకునే వారంగా మనం ఉండాలి. దేవుని యొక్క మందిరంలో ఆ వెలుతురు, ఆ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి వారం మనం పొందుకుంటూనే ఉండాలి. ప్రతి వారం పరిశుద్ధాత్మ శక్తి మనం ఎప్పుడైతే పొందుకుంటామో, పరిశుద్ధాత్మ శక్తిలో మనం ఎప్పుడైతే రగులుకుంటామో, పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి ఎప్పుడైతే దిగొస్తాదో అప్పుడు మనం వెలుగుమయంలో ఉంటామండి.
Yes yes.
ఆమేన్.
ఆ వెలుగుమయంలో మనం ఉన్నప్పుడు అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మన ప్రతి పాపం నుంచి
Amen amen amen.
పవిత్రులుగా చేయను.
పవిత్రుగా చేస్తుంది. మన పరిశుద్ధత, పవిత్రత మనకు కావాలి ఫస్ట్.
Amen amen.
దేవునిలో మనం ఎదగాలంటే పరిశుద్ధత కావాలి, పవిత్రత కావాలి. ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా మనం ఉన్నప్పుడే, ఆయన వెలుగులో మనం ఉన్నప్పుడే క్రీస్తు దేవుని కుమారుని కింద మనం వచ్చినప్పుడే ఆయన రక్తము, ఆయన రక్-, ఆయన చిందించిన రక్తము ఆ ప్రతి పాపం నుంచి మనం కడిగినప్పుడే మనం పరిశుద్ధులుగా నిలబడగలుగుతాం, పవిత్రులుగా మనం నిలబడగలుగుతామండి.
ఆమేన్.
ఆయన రక్తాన్ని మనం ఉచ్చరించుకోవాలి.
స్తోత్రం, స్తోత్రం.
ఆయన రక్తాన్ని మనము ఎప్పుడు ఎల్లప్పుడూ మన ఆయన రక్తాన్ని మనము ఆరాధిస్తూనే ఉండాలి. ఆయన రక్తాన్ని మన నోట్లో ఉండాలి ఎప్పుడు. యేసు రక్తమే జయమని ఎందుకంటామండి మనం? ఏదైనా మన మీదకి వచ్చినప్పుడు యేసు రక్తం జయం అంటాం. అది పరిశుద్ధమైన రక్తము, అది పవిత్రమైన రక్తమైనది. కన్య గర్భములో జన్మించిన దేవుడు, పరిశుద్ధునిగా పుట్టిన దేవుడు, ఆయన పరిశుద్ధ లెక్కలో ఆయన పరిశుద్ధతగా పెరిగిన దేవుడు, ఆయన ఎంతగానో అభిషేకం పొందుకొని ఆయన ఎంతగానో దేవుని యొద్ద ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన కండ్లకించి వాటర్ వస్తున్నప్పుడు రక్త బిందులుగా మారినాయంట.
Amen, amen.
ఆయన రక్తము బిందులు అండి అవి. రక్తము, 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 యేసు రక్తము అంత విజయాన్ని అనుగ్రహించే రక్తము. మనం ఈ లోకంలో జీవిస్తున్నామంటే, క్రీస్తు బిడ్డలుగా మనం జీవిస్తున్నామంటే ఆ రక్తం ద్వారా కడగబడిన వారం అయితేనే జీవిస్తాం. ఆ రక్తము మన మీదకి రాకపోతే, ఆ పరిశుద్ధత మన మీదకి రాకపోతే మన క్రీస్తులో ఉన్నవారం అస్సలు కాదు. ఆ వెలుగులో మనం ఉన్నవారము కాదు. నేను వెలుగులో ఉన్నాను, పరిశుద్ధాత్మ ప-, ఆ, పరిశుద్ధ రక్తము నా మీద చిందించబడ్డది, నా కొరకు దేవుడు మరణించాడు, దేవుడు నా కొరకు శిక్షను అనుభవించాడు అని చెప్పుకొని మనం జీవిస్తే జీవితం కాదు అది. అది అనుభవించే వారుగా మనం ఉండాలి. ఆయన రక్తాన్ని ఉచ్చరించే వారుగా మనం ఉండాలి. ఆ రక్తాన్ని మనం ఎప్పుడైతే ఉచ్చరిస్తామో అప్పుడు గమనించండి మీరు, ప్రతి పాపము నుంచి ప్రతి పాపము మనకు కొట్టివేయబడుతుంది. ఈ పాపము మన ఇప్పటి నుంచి వచ్చిన పాపం కాదండి, తరతరాల నుంచి వచ్చిన పాపాలు మనకి ఇవి.
Yes, yes.
మన తాత ముత్తాతలు నుంచి వచ్చిన పాపాలు ఇవి మనకు. బొడ్డు శాపం అంటారు కదా, బొడ్డు శాపం పాపము, అది ఒక పాపము, అది ఏలుతూనే ఉంటది. అది అది ఒక పాపము మన పితరులు చేసింది, మన మన తాతలు ముత్తాతలు, మన తాతలు ముత్తాతలు, మన అమ్మ మన నాయన, ఆదాము అవ్వ అక్కడి నుంచి వచ్చిన పాపాలు ఇవి మనకిది.
అవ్వ ఆదాము, అవ్వ ఆదాము.
మరి పాపం అంతా కడిగేసుకోవాలంటే దేని ద్వారా కడిగేసుకోగలుగుతాం? దేవుని యొక్క నీడ, దేవుని యొక్క ఆశ్రయించినప్పుడు, దేవుని యొక్క మందిరముకు వచ్చినప్పుడు, నిజముగా నా దేవుడు నా కొరకు రక్తము చిందించాడు, నిజముగా నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నిజముగా నా దేవుడు ఎంతగానో తెగించి తండ్రి యొద్ద నుంచి భూమి మీదకి వచ్చి ఆయన పరలోకంలో గొప్ప రాజ్యము గొప్పగా ఉండే దేవుడు నరరూపిగా భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు రక్తము చిందించిన దేవుని దగ్గరికి వచ్చినప్పుడే మన కాపుదల.
Yes, yes.
Amen. Amen.
ఆయన కాపుదల కిందికి మనం ఎప్పుడైతే, ఆ రక్తం కిందికి మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు క్రీస్తు బిడ్డలుగా అంగీ అంగీకరించబడతాము. అప్పటిదాకా క్రీస్తు యొక్క శరీరము, క్రీస్తు యొక్క రక్తము అందరికీ ఇయ్యరండి. అది క్రీస్తు యొక్క శరీరము, క్రీస్తు యొక్క రక్తము తినాలంటే యోగ్యత కావాలి, పరిశుద్ధత కావాలి, పవిత్రత కావాలి. మనం మందిరంకి వచ్చినప్పుడు దైవజనులు ఇస్తుండు కదా, నేను తీసుకుంటున్నాను కదా, మనం ఏ తప్పు చేసినా కానీ దేవుడు క్షమిస్తాడు కదా అన్న విషయం తప్పది. ఎప్పటికప్పుడు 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 మన శరీరాన్ని కడుక్కుంటూనే ఉండాలి, మన శరీరాన్ని కడుక్కుంటూనే ఉండాలి.
Amen.
ఎప్పటికప్పుడు మన హృదయాన్ని కడుక్కుంటూనే ఉండాలి, మన హృదయాన్ని కడుక్కొని కడుక్కుంటూనే ఉండాలి. ఎప్పటికప్పుడు యేసు రక్తం ద్వారా కడుక్కుంటూనే ఉండాలి. అప్పుడు సాతాను శక్తి నుంచి మనం జయం పొందుతాం,
Amen.
Amen.
సాతాన్ని జయించగలుగుతాం, సాతాను యొక్క అంధకార శక్తిని బంధించగలుగుతాం.
Amen. Yes. Amen.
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 అనే శక్తిని మనం పొందుకున్నప్పుడే కదా సాతాను శక్తిని మనము తరిమికొట్టగలుగుతాం.
Amen.
దేవుని యొక్క శక్తిని మనం ఆ విధంగా పొందుకోవచ్చండి.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Hallelujah.
ఇంకో వచనం చూసుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం
దేవుని కృపా మహా మహా ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఇంకోసారి చదవాలి.
దేవుని కృప మహా
దైశ్వర్యం,
దేవుని మహా దేవుని
మహదైశ్వర్యమును బట్టి
కృప మహాదైశ్వర్యము.
కృప మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ
మన అపరాధములకు క్షమాపణ,
మనకు కలిగి ఉన్నది.
అపరాధములకు క్షమాపణ, అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది ఆ రక్తము.
మనకు కలిగి ఉన్నది.
దేవుని కృప మహా దైశ్వర్యం బట్టి ఆయననే లేకపోతే, ఆయన కృపనే లేకపోతే, ఆయన కనికరమే లేకపోతే మనకు ఇప్పటికీ ఇప్పటి వరకు యేసు ప్రభు భూమి మీదకి రాకపోతే మనకి ఇప్పటి వరకు క్షమాపణ దొరకపో.
Yes, yes.
ఆ క్షమాపణలో మనకు వచ్చినామంటే దేవుని కృప, దేవుని కృప మహా దైశ్వర్యమును బట్టి ఆయన ప్రియు ఆయన ప్రియున ప్రియుని అందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. ఆయన రక్తము వలనే మనకు విమోచన కలిగింది. ఆయన చిందించకపోతే మన విమోచన ఉండకపోతుండే. మన అపరాధములు క్షమించగలవాడు ఎవరండి? ఎన్ని గ్రంథాలు చూసుకోండి, ఎన్ని వాక్యాలు వినండి, ఎంత పెద్ద ఒక ఏమంటారు, ఒక పెద్ద నాయకుడు కావచ్చు, ఒక పెద్ద ఇక బయట విషయాలు చూసుకుంటే పెద్ద మాంత్రికుడు కావచ్చు, ఎవరైనా సరే ఈ భూమి మీద ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే నీ అపరాధములు క్షమించబడినవి, నీ పాపములు క్షమించబడినవి అని ఏ గ్రంథంలో లేదు. పాపము చేసినప్పుడు, మన పాపంలో ఉన్నప్పుడు దానికి బలిగా మనం ఏదో ఒకటి అర్పించాలి పాత నిబంధన కాలం నుంచి అయితే. కానీ ఇప్పుడు మనం ఏ బలి అర్పిస్తున్నామండి దేవునికి? మనం ఏ బలి అర్పిస్తలేదు. దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రభువా నా పాపాలు క్షమించండి అని అన్నప్పుడు దేవుడే క్షమాపణతోటి దేవుడు క్షమిస్తున్నాడు.
క్షమిస్తారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో వచనం చూసుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిది పద్నాలుగు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషముగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షి ఎంతో
మీ మనస్సాక్షిని ఎక్కువగా శుద్ధి చేయును.
ఎక్కువ
ఎక్కువగా శుద్ధి చేయును.
ఎక్కువగా
శుద్ధి చేయును.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషముగా
నిర్దోషముగా.
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను, మనం చేసే తప్పులను, మనం చేసే పొరపాట్లను, నిర్జీవ క్రియను విడిచి ఈ రోజు వరకు చేసిన తప్పులన్నిటిని ఒక పక్కన పెట్టి జీవం గల దేవుని వైపు తిరగాలి.
ఆమేన్.
ఈ రోజు వరకు మనం ఏ తప్పులు చేసి ఉన్నామో, ఈ రోజు వరకు తల్లి గర్భము పిండంగా రూపించబడి భూమి మీద మనకి ఎప్పుడైతే వచ్చామో ఈ రోజు వరకు మనం ఎన్ని తప్పులు చేసి ఉన్నా కానీ నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. నిర్జీవ క్రియలో మనం ఉండకూడదు. మన దేవుడు జీవం గల దేవుడు అని వాక్యం సెలవిస్తుందండి. జీవం గల దేవుని సేవించుటకు మీ మనసాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేసుకోండి. జీవం గల దేవుణ్ణి సేవించుకోవాలి. జీవం గల దేవుని ఆరాధించాలి. జీవం గల దేవుణ్ణి ఘనపరచాలి. జీవం గల దేవుని మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో, ఎప్పుడైతే దేవుని మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో, మన దేవుడు ఎవరండి? జీవం గల దేవుడు మన దేవుడు. ఈరోజు మాట ఈరోజు మాట్లాడిన మాట దేవుడు ఖచ్చితంగా వింటాడని నమ్ముతురా మీరు?
నమ్ముతున్నాం.
హల్లెలూయా.
Praise the Lord.
దేవుడు వింటాడు. ప్రతి క్షణం చూస్తున్న దేవుడు మన దేవుడు.
ఆమేన్.
ప్రతి క్షణము మాట్లాడే దేవుడు మన దేవుడు.
స్తోత్రం.
ఈ సమ ఈ స్థలంలో ఈ సమయంలో దేవుడు వింటున్నాడు ఆ మాట. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఇంకో వచనం చూసుకుందామండి, చివరి వచనము రోమా ఐదు తొమ్మిది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. హల్లెలూయా.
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 కాబట్టి ఆయన రక్తము వలన, వినాలి అందరూ, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడుదుము.
తీర్చబడి మరింత నిశ్చయముగా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇవన్నీ చేసినది దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము, ఆయన రక్తము, అవన్నీ మనం ఎప్పుడైతే పొందుకొని ఆయన నామాన్ని ఘనపరచేవారుగా ఉండి అన్ని విషయాల్లో దేవుని కొరకే నేను జీవిస్తాను, నా దేవుడే నాకు ఆధారము, నా దేవుడే నాకు నిరీక్షణ, నా దేవుడే నాకు అన్నీ అని చెప్పి మనం ఎప్పుడైతే ఇవన్నీ అనుకుంటామో దేవుని రాకడ ఒక సమయం అనేది ఒకటి ఉంది. భూమి మీదకి దేవుడు ఆయన రక్తము చిందిస్తానికి భూమి మీదకి వచ్చాడు. తిరిగి మళ్ళా వస్తానని చెప్పాడు దేవుడు. వెళ్ళిండు, తిరిగి మళ్ళీ వస్తాడు. ఆ వచ్చే కంటే ముందు ఉగ్రత దినం అనేది ఒకటి వస్తుంది మనకు. ఆ ఉగ్రత దినం నుంచి మనం తప్పించుకోవాలంటే, ఆ ఉగ్రత దినం నుంచి మనము బయటపడాలంటే యేసు రక్తము ద్వారానే మాత్రమే బయటపడగలుగుతాం.
ఆమేన్.
యేసు రక్తము ద్వారానే మనము బయటకు రాగలుగుతాం. యేసు రక్తాన్ని మనం ఉచ్చరించినట్లయితేనే బయటపడగలుగుతాం. దేవుడు ఆ ఉగ్రత నుంచి మనం రక్షించే దేవుడుగా మనకున్నాడు. హల్లెలూయా. ఆ ఉగ్రత నుండి మనం తప్పించుకోవాలి.
హల్లెలూయా.
రెండో రాకడలో మనం ఎత్తబడాలి. అది దైవజనులు చెప్పడము, వాక్యాల వాక్యానుసారంగా ఉండడము అనే విషయం కూడా కావచ్చు, కానీ దేవునికి ఇష్టమైంది అది. ఆ ఉగ్రత నుంచి నా బిడ్డలు తప్పించబడాలి. ఆ ఉగ్రత నుంచి తప్పించబడిన తర్వాత పరలోక రాజ్యానికి నా బిడ్డ నా దగ్గరికి చేరాలని దేవుని యొక్క ఆశ. అది ఆశలో దేవుని మనం ఎంతవరకు గెలిపిస్తున్నాము, ఆ రక్తము మనం పొందుకున్న వారంగా ఉండి దేవుని మనం ఎంతవరకు గెలిపిస్తున్నామని మన మనసాక్షితో మనం ప్రశ్నించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని మనం, పరిశుద్ధాత్మ శక్తి మనం ఏ విధంగా పొందుకుంటున్నామో ఆయన రక్తము ఎప్పుడు ఎల్లప్పుడూ మన నోట్లో ఉచ్చరిస్తూనే ఉండాలి. అట్లా ఉచ్చరించినప్పుడు ఆ రక్తాన్ని మనం ఎప్పుడైతే దేవుని కొరకు మనము ఎప్పుడు ఏ విధంగా మన దేవుడు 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 అని ఏ విధంగా మనము ఆలోచన చేసుకొని మేము క్రీస్తు బిడ్డలము, మేము క్రైస్తవులం మేము, మేము క్రైస్తవులం, నువ్వు బయట వాళ్ళు చూడాలి మేము క్రైస్తవులం అని వాళ్ళు చెప్పుకోవాలని కాదు. దేవుడు చెప్పాలి, నాకు నా కుమారుడు అని చెప్పుకోవాలి దేవుడు, నా కుమార్తె అని దేవుడు పలకాలి ఆ విషయాల్లో.
ఆమేన్.
ఆ విధంగా మనం ఉండుటకు దేవుడు కృపనిచ్చాడండి. ఆయన రక్తము ద్వారా మనము ఎన్నో ప్రయోజనాలు దేవుడు మనకు అనుభవించాడు. దేవుడు మనకు ఆ రక్తం ఇవ్వాలని దేవుడు ఎంతగానో ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించాడండి దేవుడు. మొన్నటి దినము మామ కింద పడితే, కింద దెబ్బ తాగితే కింద రక్తం పోతే మనము ఆ ప్రాణానికి ఆ రక్తానికి జీవం లేదు. ఒక గంట సేపటికి ఆ రక్తానికి జీవం ఉంటుందా? రెండు గంటల జీవం ఉంటుందా? మూడు గంటలకు, నాలుగు గంటలకు దాన్ని ఏం చేసిర్రు మీరు? ఆ రక్తాన్ని
కడిగేశారు.
మొత్తం కడిగి బయట పడేసిర్రు రక్తాన్ని. మరి దేవుని రక్తము
సజీవమైన జీవమైన.
కొంచెం రక్తం పోతే మన కళ్ళలో తిరిగి కింద పడిపోతాం. మన బాడీలో కొంచెం రక్తము బయట పడ్డదంటే, లేకపోతే మనకు ఎవరికో బంధువులు మిత్రులకు మంచిగా లేదు, నీది ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపే కదా, నాకు కొంచెం ఇయ్యవా అంటే మనం ఆడికి పోతాం. మనసున్న వాళ్ళు పోతారు, ఇయ్యాలనిపిస్తున్న వాళ్ళు పోతారు, ఇస్తారు. ఇచ్చిన తర్వాత డాక్టర్ ఏమంటారు తెలుసా? ఎవరైనా ఇచ్చిన రక్తం మీరు? ఎవరైనా ఇచ్చిన రక్తం? హాస్పిటల్ ఎవరు ఇలా రక్తం? Praise the lord, hallelujah.
హల్లెలూయా.
ఆ రక్తం ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే, నేను ఇచ్చాను, చాలామందికి ఇచ్చాను రక్తం. నా రక్తం ఆ రక్తం ఇచ్చినప్పుడు ఆడ వండబెట్టినప్పుడు రక్తం తీసుకుంటారు వాళ్ళు, టూ హండ్రెడ్ ఎంఎల్ రక్తం తీసుకుంటారు. రక్తం తీసుకున్నప్పుడు మన చేతికి ఒక బాల్ ఇస్తారు. ఆ బాల్ ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్స్ మంచిగా అయ్యి ఆ రక్తానికి కళ్ళలో తిరగకుండా ఉండడానికే ఒక బాల్ ఇస్తారు. ప్లస్ ఇంకోటి ఓఆర్ఎస్ అన్న ఏదైనా పండ్లన్నీ ఇస్తారు మనకు తిని ఉండమని. కానీ ఆ సమయంలో డాక్టర్ చెప్తాడు బయటికి ఇప్పుడే వెళ్ళకంటాడు. రక్తం ఇచ్చినాక ఒక అర్ధ గంట సేపు నేను అక్కడనే పండుకోబెడతా, లేవనీయడు. నేను శక్తిగా ఉన్నా, నా రక్తం మిస్ ఏమైంది, లేచిపోతా అంటే గిర్రన తిరిగి కింద పడతారు. ఆ విధంగా ఆయన యొక్క రక్త మన రక్తానికి విలువ లేదండి. మన రక్తం వేరే వారికి ఇచ్చినప్పుడు వాళ్ళకు కొంచెం ప్రాణం వస్తుండొచ్చు, ఆ ప్రాణంతో బ్రతకరాలు. కానీ దేవుని రక్తము, మన రక్తం కొంచెం పోతేనే మనం ఆ విధంగా తల్లడిల్లిపోతాము. మరి దేవుని కొట్టిరాళ్ళు, హింసించిరు, ఎంతగానో కొట్టిరు, ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చిండని రాసింది బైబిల్. ఇప్పుడు శరీరంలో ఉన్న రక్తం మొత్తం కార్చేసింది దేవుడు, కాళ్ళకాడికి ఎంచి నెత్తి దాకా. ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టిరు, కొరడాలతో కొట్టిరు, హింసించిరు, ఆ రక్తం అంతా కార్చేసిరు. మరి అంత రక్తం కార్చినాక ఆఖరి బొట్టు రక్తం అంటే ఏంది?
ఆయన గుండెలో ఉన్న రక్తాన్ని గిట్ట తీసేసిరారు. బల్లెంపోటుతో పోల్చినప్పుడు ఏమైందండి? అది గుండెకి వెళ్ళి తాకినప్పుడు గుండెలో ఉన్న రక్తం ఇట్లా బయటికి వచ్చేసింది.
వచ్చింది.
దేవుని దేవుని యొక్క శరీరంలో రక్తం ఉంచుకోలే దేవుడు. ఆఖరి బొట్టు రక్తం వరకు మన కొరకు దేవుడు చిందించాడు. ఆ రక్తం ద్వారా మనకు విజయం కలిగించే దేవుడు మనకున్నాడు.
ఆమేన్.
మన నిరీక్షణలో ఉన్నప్పుడు ఆ రక్తాన్ని ఉచ్చరించండి. బాధలో ఉన్నప్పుడు ఆ రక్తాన్ని ఉచ్చరించండి. మీకు అనారోగ్య విషయంలో ఉన్నప్పుడు ఆ రక్తాన్ని ఉచ్చరించండి. ఎంబడే దేవుని యొక్క శక్తి మన మీద దిగి వస్తుంది.
ఆమేన్.
ఆ పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి కమ్ముకుంటుంది. ఆ విధమైన రక్తము, దేవుని యొక్క రక్తము మనకు ఉచితంగా లభిస్తుందండి. దేవుని యొక్క రక్తము ఈరోజు మనం చేయాల్సింది ఏంది? దేవాని రక్తం నాకు కావాలని చెప్పి పాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా దేవుని రక్తం నాకు కావాలి, ఇగో పదివేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, రక్తం ఇవ్వండి అయ్యా అంటే ఇస్తారా? ఇవ్వరు. ఆ రక్తాన్ని విలువ లేకుండా, విలువ లేని రక్తము, విలువ విలువ ఉంది, చాలా విలువ రక్తానికి, అది మామూలు విలువ కాదు. కానీ దేవుడు మనం కొన్నాడు ఆ రక్తంతో, ఉచితంగా మనం కొన్నాడు. మనం ఉచితంగా ఉన్నాము. దేవుని చేయాల్సింది ఏంది? మనం ప్రార్థించడము, దేవుని ఆరాధించడము, ఆ రక్తాన్ని ఉచ్చరించడము. క్రీస్తులుగా మనం, క్రీస్తు బిడ్డలుగా మనం ఉన్నామంటే, క్రైస్తవులుగా మనం ఉన్నామంటే ఆ రక్తాన్ని మాత్రం ఉచ్చరించండి. ప్రతిరోజు ప్రార్థన చేయండి, ప్రతిరోజు బైబిల్ చదవండి. దేవుడు తప్పక మనందరితో మాట్లాడుతున్నాడు, మాట్లాడతాడు. సంఘాన్ని ఇంకా బలపరచుటకు దేవుడు ఎన్నో విధాలుగా మనకు ముందుంచి, ముందున్న రోజుల్లో దేవుడు మనకు ఎంతగానో ముందుకు సాగిపోవాలని దేవుడు మనకు ఎంతగానో దైవజనులను వాడుకోవడం, దైవజనుల విషయంలో దేవుడు మనకు చెప్పడం అంటే మామూలు విషయం కాదండి. ఈ విధంగా దేవుని యొక్క వాక్యం చెప్పడం దేవుడు కృపణించినందుకు దేవునికి దైవజనులకు రుణపడి మనం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నా విషయం వరకు నేను చూసుకున్నట్టయితే మేము చేసిన తప్పులు కావచ్చు, మేము చేసిన ఇబ్బందులు, ఇరుకులు ఏవో దేవుని పట్ల మేము చేసే అసహకరమైన పనులు కావచ్చు. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాతో స్పష్టంగా నాతో మాట్లాడిన మాట ఏంటంటే, నిర్దోష క్రియను విడిచి జీవం గల దేవుని యొద్దకు రావాలి. మనం ఏ తప్పులు ఎన్ని ఉన్నా కానీ పక్కకు పెట్టేసి జీవం గల దేవుని మనం ఆరాధించినప్పుడు, జీవం గల దేవుని మనం స్తుతించినప్పుడు తప్పక అన్నిటిని దేవుడు క్షమించి ఆయన మార్గంలో నడిపించే దేవుడు ఆయన మనకున్నాడు. స్పష్టంగా ఆయన మార్గాన్ని మనం చూపించే దేవుడు, ఉగ్రత దినం నుంచి తప్పించే దేవుడు అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఉగ్రత దినం దాకా నిన్ను ఎప్పుడైతే దేవుని యొక్క ఆ బాప్తిసం తీసుకొని దేవుని యొక్క మందిరానికి నువ్వు వస్తున్నావో, ఎప్పుడైతే రక్షించబడ్డావో అది మొదలుకొని దేవుని యొక్క పరలోక రాజ్యంలో చేర్చేంత వరకు దేవుడు మనం వదిలిపెట్టకుండా దేవుడు మనం కాచి కాపాడుతున్నాడు. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.